ప్రార్థన. పరిశుద్ధుడు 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 అయిన తండ్రి, స్తుతి వందనములు స్తోత్రములు. నీ ముఖమును నాకు దాచకుము, కోపము చేత నీ సేవకుని తోలివేయకుము. నా సహాయకుడు నీవే, నా రక్షణకర్తవగు నా దేవా, నన్ను దిగనాడకుము, నన్ను విడువకుము. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఈ దీనుల ప్రార్థన ఆలకించి తండ్రి, అనుదినము అనుక్షణము నీ కనుపాప వలె మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవుడివి తండ్రి. మా సహాయకుడు మీరే, మా రక్షణకర్తవు మీరే తండ్రి. మీ సన్నిధిలో మేము ప్రార్థించినప్పుడు మమ్మల్ని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకుంటున్నారు తండ్రి. అనుదినము ప్రార్థన ద్వారా మీ పాదాల చెంత మేము చేరినప్పుడు మా మనవులను దయతో అంగీకరించుచున్న దేవుడివి తండ్రి. మీ సన్నిధిలో తండ్రి మేమందరము కలిసి ప్రార్థించినప్పుడు మా ప్రతి ప్రార్థనకు ప్రభువా జవాబు అనుగ్రహిస్తున్న వారు తండ్రి మీరు. వందనాలు తండ్రి. మమ్మల్ని ఎవరు విడిచినా తండ్రి మీరు విడిచిపెట్టే దేవుడు కాదు. తల్లి మర్చినా తండ్రి విడిచినా నేను నిన్ను విడువను, ఎన్నడూ ఎడబాయనంటున్నారు తండ్రి. దేవా, మీరు ఇచ్చే వాగ్దానము మాకెంతో బలమై మాకెంతో ధైర్యమై అనుదినము కూడా తండ్రి మీ సన్నిధానంలో మేము సంతోషించగలగడానికి ఎంతో కృప చూపుతున్నారు తండ్రి. మీరు మమ్మల్ని ఎన్నడూ విడువరు ప్రభువా నా తండ్రి. దేవా, నీ వాక్యాల చేత అనుదినం మమ్మల్ని సంతృప్తి పరుస్తున్నారు తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడను, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారిని ఎవరు విడిచినా నువ్వు విడిచిపెట్టే దేవుడు కాదు కాబట్టి దయతో దర్శించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.